హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు స్పెషల్ ఏమంటే చింతాకు పులగూర. ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చింతాకు పులగూర తిందురారా బామర్ది. చూడండి ఫ్రెండ్స్, లేత లేత చింతాకు. రే ఛోయ్, ఎవరు మా చెట్లు చింతాకంతా పెరికేస్తున్నారు?
చెయ్యి, నీకు బాగుండదురా.
ఫ్రెండ్స్, మీ చెట్లు, మీ చింత చెట్లు ఎగిరిచ్చింటే మటుకు వీళ్ళే ఫ్రెండ్స్ దొంగలు. కొంచెం భద్రంగా పెట్టుకోండి ఫ్రెండ్స్ చెట్లు, చింత చెట్లు.
చెట్లు కాదురా నీ ఎదవ.